ఎందుకు ఈ శ్లోకం భగవద్గీతలో చాలా ముఖ్యమైనది భక్తి మార్గంలో? అన్ని విధులను విడిచిపెట్టు, నన్ను మాత్రమే ఆశ్రయించు, నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తి చేస్తాను, దుఃఖించకు. భగవద్గీత అధ్యాయం పద్దెనిమిది అరవై ఆరవ శ్లోకం. అన్ని విధులను ధర్మాలను విడిచిపెట్టి నన్ను మాత్రమే ఆశ్రయించండి, నేను మిమ్మల్ని అన్ని పాపాల నుండి విముక్తి చేస్తాను, దుఃఖించవద్దు. ఇది పరమాత్ముడు అయిన శ్రీకృష్ణుడు శరణాగతి చెందటం మరియు అన్ని ప్రాపంచిక విధులను అనుబంధాలను వదిలివేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాడు అర్జునునకు. అలా చేయడం ద్వారా పాపం మరియు బాధల నుండి విముక్తి పొందవచ్చు. తనకు శరణాగతి పొందిన వారిని రక్షించి మార్గనిర్దేశం చేస్తానని కృష్ణుడు వాగ్దానం చేస్తాడు. అర్జునుడు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడని అతనికి భరోసా భరోసా ఇస్తాడు. భక్తి మార్గంలో దేవునికి సంపూర్ణ శరణాగతి మరియు ఆయనపై విశ్వాసం మాత్రమే భక్తుడిని పరీక్షా సమయాల్లో కాపాడతాయి. జై శ్రీకృష్ణ. కృష్ణవే నమః. harekrishna.